హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. కండగడ్డ అయితే ఉడకపెట్టాను, అస్సలు ఉడకలేదు. రకరకాల రకరకాలు చూపెట్టింది. అసలు ఎంతసేపు అంటే ఒక అరగంట సేపు ఉడికింది. 15 నిమిషాలలో అయిపోయే కండగడ్డ అయితే అరగంట ఉడికేసింది. ఫస్ట్ చక్కగా కడుక్కొని అయితే చిల్లుల తట్టలు వేసి ఆవిరికి ఉడకపెడతాను నేను ఎప్పుడైనా కానీ. అలానే అని ఉడకబెట్టిన అస్సలు ఉడకలేదు. మళ్ళీ తీసి చిల్లుల తట్టలు వేసి మళ్ళీ వాటర్ వేసి గిన్నెలో నీళ్ళు పోసి అయితే ఉడకబెట్టి అప్పుడు ఉడికింది. వెనకటికి చింతకాయలు ఏంది ఇలా వంకరగా ఉన్నాయి అన్నట్టున్నది సామెత. అలా చేసాయి కండగడ్డలు అయితే. లాస్ట్కి అయితే ఎటో అటు అయితే ఉడికేసినాయి. మళ్ళీ నీళ్ళు పోసేసి మళ్ళీ చక్కగా ఉడికించాను. టేస్ట్ మాత్రం బాగానే ఉంది. మారం చేసింది కానీ చక్కగానే అయితే ఉన్నది, మెత్తగానే అయితే ఉన్నది. టేస్ట్ సూపర్గా ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి బాగా, లైక్ ఇవ్వండి. లైక్స్ అయితే అస్సలు రావడం లేదు, సబ్స్క్రైబర్లు కూడా పెరగడం లేదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.